జగన్మోహన్ Reddy సొంత చిన్నాన్న వివేకానందరెడ్డి హత్య పైన జగన్మోహన్ Reddy ప్రభుత్వ విధానం ఏంటి? హత్య జరిగి నలభై మూడు నెలలు కావస్తా ఉంది. ఎవరి అండతో నేరస్తులు తప్పించుకు తిరుగుతున్నారు? జగన్మోహన్ Reddy సమాధానం చెప్పాలి. అన్ని వేళ్ళు తాడేపల్లి వైపు చూపిస్తా ఉన్నాయి జగన్మోహన్ Reddy. వివేకానందరెడ్డి హత్య కేసులో ఆ రో ఆ రోజు తెల్లవారుజామున అవినాష్ Reddy, అవినాష్ Reddy ముఖ్య అనుచరుడు శివశంకర్ Reddy, లేదంటే మరికొందరితో కలిసి అత్యంత పాశవికంగా నీ సొంత చిన్నాన్న వివేకానందరెడ్డిని హత్య చేసిన విషయం సిబిఐ వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత, సిబిఐ దర్యాప్తు ద్వారా వెలుగులోకి వచ్చిన తర్వాత, డ్రైవర్గా ఉన్న దస్తగిరి అప్రూవర్గా మారిన తర్వాత వాస్తవాలు నివ్వెరపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చిన నలభై మూడు నెలలైనా హత్య చేయించిన వాళ్ళని, హత్య చేసిన వాళ్ళని, సూత్రధారుల్ని, పాత్రధారుల్ని అరెస్టు చేయటంలో ఎందుకు విఫలమయ్యావు జగన్మోహన్ Reddy? ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇవాళ వివేకానందరెడ్డి హత్య కేసులో ముద్దాయిల్ని కాపాడుతుంది తాడేపల్లి కాదా అని అడుగుతా ఉన్నా. నిజం కాదా? వివేకానందరెడ్డి గారి కూతురు సునీతారెడ్డి చేసిన పోరాటం వల్ల సిబిఐ ఎంక్వైరీ ఇవాళ హైకోర్టు ఆదేశించింది. ఆ రోజేమో గొడ్డలి పోటేసింది నీ మనుషులే, ఉదయానికి గుండెపోటు అని చెప్పింది కూడా నీ మనుషులే. నీ సొంత ఛానల్లో విజయసాయిరెడ్డి మాట్లాడాడు, ఆరున్నరకే గుండెపోటుతో మా నాయకుడు వివేకానంద Reddy చచ్చిపోయాడని చెప్పి. మళ్ళీ గంటలోనే నువ్వు మాట్లాడావు, గొడ్డలి పోటుతో హత్య గావించబడ్డాడు మా బాబాయ్ అని. నీ రాజకీయ లబ్ధి కోసం ఆ రోజు వివేకానంద Reddy గారి హత్యను వాడుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత నిందితులకు అండగా నిలబడి ఈరోజు కేసును తప్పుదారి పట్టించి హైకోర్టులో వేసిన పిటిషన్ని, సిబిఐ ఎంక్వైరీ కావాలని వేసినటువంటి పిటిషన్ని, నువ్వు ప్రతిప ప్రతిపక్ష నాయకుడిగా వేసిన పిటిషన్ని ముఖ్యమంత్రి అయినాక వెనక్కి తీసుకున్న మాట వాస్తవం కాదా Jagan Reddy? నోరు విప్పమని డిమాండ్ చేస్తా ఉంది Telugu Desam పార్టీ. ఆ రోజు ముసలి కన్నీళ్ళు కాల్చింది తాడేపల్లి వివేకానంద Reddy గారి చావు మీద. సిబిఐ ఎంక్వైరీ పడినాక వాస్తవాలు ప్రజల్ని నివ్వెరపరిచినాయి. ఒక ఎంపీ సీటు కోసం కుటుంబంలో రాజశేఖర Reddy గారి సతీమణి విజయమ్మకు కానీ, రాజశేఖర Reddy కూతురు నీ చెల్లెలు షర్మిలకు కానీ, రాజశేఖర Reddy గారి తమ్ముడు వివేకానంద Reddy ఈ కడప ఎంపీ సీటు మన కుటుంబంలోనే ఉండాలి, అయితే విజయమ్మకు లేదంటే షర్మిలకు లేదంటే నేను పోటీ చేస్తాను అన్నందుకు ఆయన్ని హత్య చేయించారు. ఇదే విషయాన్ని సిబిఐ ఛార్జ్షీట్లో అవినాష్ Reddy పేరుతో కలిపి సుప్రీంకోర్టులో ఛార్జ్షీట్లో వేయలేదా? ఏం సమాధానం చెప్తావు Jagan Reddy అని అడుగుతా ఉన్నాం. నలభై మూడు నెలలు నీ సొంత బాబాయ్ చంపేస్తే పట్టుకోలేనటువంటి Andhra పోలీసు అంత అసమర్థులా అని అడుగుతా ఉన్నాం. సవాంగ్ పనిచేశాడు డీజీపీగా గౌతమ్ సవాంగు. నేను టాపు టూపు అని చెప్పి అనేక కోతలు కోశాడు. కనీసం వివేకానంద Reddy గారి హత్య కేసులోని ఏ వ్యక్తిని కూడా పట్టుకోలేక ఇవాళ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయాడు అడ్రస్ లేదు సవాంగు. ఈరోజు చీటికి మాటికి ప్రతిపక్ష పార్టీల మీద, YCP వ్యతిరేకుల మీద అర్ధరాత్రి పూటలు గోడలు దూకి అరెస్ట్ చేసే సునీల్ కుమార్ ఏమైపోయారయ్యా మీరందరూ? వివేకానంద Reddy గారి హత్య కేసులో ముద్దాయిల్ని రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు, ఎందుకు పట్టుకోలేదు మీరు, ఏం చెప్తారు మీరని Andhra Pradesh పోలీసులు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఇవాళ సిబిఐ ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ వేస్తే ఆ కేసు మీద సిబిఐ ఎంక్వైరీ అధికారి మీద అతన్ని బాంబులు పెట్టి లేపేస్తామని, అతని మీద సిబిఐ అధికారి మీద కేసు రిజిస్టర్ చేసి అతన్ని బెదిరించటం అంటే వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి, నివ్వెరపోయే వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. అందరూ కూడా కేసులోని నిజానిజాలు తేటతెల్లమైపోతూ ఉన్నాయి. కాబట్టి ఏదో విధంగా అధికారులను బెదిరించో, లేదంటే ఇంకొక రకంగా ఒత్తిడి తీసుకొచ్చో వాళ్ళని దారిలోకి తెచ్చుకోవాలని జగన్మోహన్ Reddy చేసిన ప్రయత్నం మళ్ళా ఇవాళ వివేకానంద Reddy గారి కూతురు సునీతారెడ్డి సుప్రీంకోర్టు తలుపులు తట్టవలసి వచ్చింది. తన అన్న Jagan Reddy ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Andhra Pradesh లో ఈ కేసు మీద నాకు న్యాయం జరగదు, సిబిఐ అధికారులను బెదిరిస్తా ఉన్నారు, సిబిఐ అధికారుల మీదే తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, హత్య చేసినటువంటి చేయించినటువంటి అవినాష్ Reddy, జగన్మోహన్ Reddy కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా హంతకుల పక్షాన నిలిచి ప్రభుత్వమే హంతకుల్ని కాపాడుతుంది అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. సుప్రీంకోర్టులో ఆమె వేసిన పిటిషన్ మీద ఈరోజు సుప్రీంకోర్టు అడుగుతా ఉంది, వాస్తవమే Andhra Pradesh లో ఈ కేసు సిబిఐ విచారణ చేస్తే అనేకమైనటువంటి ఒత్తిళ్లు ఇప్పటికే వచ్చినాయి. అధికారుల మీద తప్పుడు కేసులు పెట్టారు, బాంబులతో లేపేస్తామని బెదిరిస్తా ఉన్నారు. నలభై మూడు నెలలైనా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేకపోబట్టి వివేకానంద Reddy గారి హత్య కేసు Andhra Pradesh విచారణ చేయటం వల్ల తేలట్లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా భావించి ఇతర రాష్ట్రాలకి, తెలంగాణలోనో కర్ణాటకలోనో తమిళనాడులోనో ఢిల్లీలోనో విచారణ చేయటానికి రెడీ అని సుప్రీంకోర్టు అంది. అంటే సిగ్గుతో తల దించుకోవాలి జగన్మోహన్ Reddy. ఇవాళ నీ ప్రభుత్వాన్ని, సిబిఐ ఎంక్వైరీని నీ సొంత చిన్నాన్న కేసులో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు లేకపోతే తన పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోవటం జరిగేది. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సుప్రీంకోర్టు ఇచ్చిన కామెంట్స్ వివేకానంద Reddy హత్య కేసులో Andhra Pradesh లో సరైన రీతిలో దర్యాప్తు జరిగే అవకాశం లేదు కాబట్టి ఇతర రాష్ట్రాలకు ఇస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు అందంటే నువ్వు రాజీనామా చేయి Jagan Reddy అని డిమాండ్ చేస్తా ఉన్నావు. ఎందుకు చేయవు రాజీనామా? ప్రజలకు చెప్పు. నీ సొంత చిన్నాన్న హంతకుల్ని నువ్వు కాపాడలేకపోతే, పట్టుకోలేకపోతే ఇంకా సామాన్యుడి పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో? పెద్ద పోటుగాడని చెప్పిన సవాంగు ఏం చేయలేకుండా వెళ్ళిపోయాడు. నేను ఇంకో పోటుగాడిని అన్నాడు సునీల్ కుమారు ఏమీ చేయకుండా కూర్చున్నాడు. కనీసం ఇప్పుడు డీజీపీ కనీసం ఒక్కసారైనా ఏమి జరుగుతుంది కేసులో అని పట్టించుకున్న పాపాన పోల. హత్య జరిగిన రోజున ఉన్నటువంటి సిఐ శంకరయ్య అతనికి సస్పెండ్ అయితే అతను one sixty four statement magistrate దగ్గర ఇస్తానని అతను సిబిఐ అధికారుల ముందు చెప్తే ఆ రోజు జరిగినటువంటి సంఘటన, రక్తపు మరకలను ఎవరు కడిగారు, ఎవరు వివేకానంద Reddy గారి పార్థివ శరీరాన్ని బాత్రూంలో తీసుకెళ్లారు, ఎక్కడ హత్య జరిగింది మొత్తం కూడా ఆయన one sixty four statement magistrate ముందు ఇవ్వడానికి ప్రిపేర్ అయితే అతన్ని వెంటనే డీజీపీ ఆఫీస్కి పిలిచి ఆ రోజు సవాంగు అతనికి పోస్టింగ్ ఇచ్చి అతనికి ప్రమోషన్ ఇచ్చి అతన్ని ఎటువంటి కడప ఎంపీ అవినాష్ Reddy కి వ్యతిరేకంగా, జగన్మోహన్ Reddy కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా ఎటువంటి స్టేట్మెంటు ఏవో నమోదు చేయకుండా అతనికి ప్రమోషను ట్రాన్స్ఫరు ఇచ్చిన మాట వాస్తవం కాదా Jagan Reddy అని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ నేను మాట్లాడతలా, సిబిఐ వేసినటువంటి ఛార్జ్ షీట్లో తేట తెల్లమైనటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా ఎన్ని కూడా తేట తేట తెల్లమైన సిబిఐ వేసిన ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి అంశాలు. దీనికి ఏం సమాధానం చెప్తావు Jagan Reddy అని అడుగుతా ఉన్నాం. ఎందుకు నువ్వు మాట్లాడతలా? నీ సొంత చిన్నాన్న హత్య కేసులో నువ్వు రెండు వేల ఇరవై ఒకటి పంతొమ్మిదో తారీఖున పదకొండో నెలలో అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చావు. నాకు రెండు రెండు కళ్ళు, మా చిన్నాన్న వివేకానంద Reddy, మా వరుసకి తమ్ముడయ్యే అవినాష్ Reddy అని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చావు అసెంబ్లీలో. మరి వాళ్ళ సిబిఐ అవినాష్ Reddy ఈ హత్య కేసులో ప్రధానమైనటువంటి అనుమానితుడు, నిందితుడు ఉని సిబిఐ చెప్తా ఉంటే ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు? నువ్వు మౌనంగా ఉన్నావు. వివేకానంద Reddy హత్య కేసు, నీ సొంత బాబాయ్ హత్య కేసులో నువ్వు మాట్లాడవు. కనీసం నీ పెంపుడు కుక్కలు ప్రతి విషయంలో మురిగే పెంపుడు కుక్కలన్నీ ఏమైపోయినాయి? ఒక్క కుక్క కూడా మురగట్లేదు, ఒక్క కుక్క కూడా కనీసం మాట్లాడతలేదు. ఇదిగో సిబిఐ చెప్పింది తప్పు, లేదంటే దస్తగిరి చెప్పింది తప్పు, లేదంటే ఇంకొకటి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ మాకు కరెక్ట్గా రాలేదు, ఎందుకు మాట్లాడతలా? ఇవాళ సిబిఐ ఛార్జ్ షీట్ అనంతరం పూర్తిగా జగన్మోహన్ Reddy కుటుంబ సభ్యులే వివేకానంద Reddy ని చంపారు అని తేట తెల్లమైపోయి నిజాలు నిగ్గుతేల్ని. మొన్న దస్తగిరి అప్రూవర్గా మారిన దస్తగిరి చెప్తున్నాడు, నన్ను కూడా చంపేయడానికి స్కెచ్ చేశారు, నా ఇంట్లో కుక్కని చంపేశారు, నా గన్మ్యాన్ని మార్చారు, నా నన్ను కనుక హత్య చేస్తే దానికి పూర్తి బాధ్యత జగన్మోహన్ Reddy అని చెప్పి దస్తగిరి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమైపోయింది? ఎందుకు మాట్లాడతలా?
నీ సొంత కుటుంబంలో నీ సొంత చిన్నాన్న, నాన్న తర్వాత నాన్న అంత తోడు నీ హత్య చేస్తే నువ్వు ఎవరిని పట్టుకో. ఎందుకు పట్టుకోవంటే వాళ్ళు కూడా నీకు కావాల్సిన వాళ్ళు కాబట్టి. నీ కనుసన్నల్లోనే, నీ కుటుంబ సభ్యుల కనుసన్నల్లోనే వివేకానంద Reddy గారి మర్డర్ జరిగింది కాబట్టి. అప్రూవర్గా మారిన దస్తగిరి స్పష్టంగా చెప్తున్నా, నువ్వు ఉలకవు పలకవు, నీ పెంపుడు కుక్కలు ఒక్కటి కూడా మొరగదు, ఒక్కటి కూడా నోరు విప్పి మాట్లాడదు. దస్తగిరి చెప్పినా మాట్లాడదు, సిబిఐ చెప్పినా మాట్లాడదు, సునీతమ్మ చెప్పినా మాట్లాడదు, షర్మిల అన్నా మాట్లాడదు. నీ సొంత చెల్లెలు షర్మిల ఢిల్లీలో మాట్లాడింది. సిబిఐ చేసినటువంటి ఛార్జ్ షీటు నూటికి నూరు శాతం కరెక్టు. వివేకానంద Reddy గారి హంతకుల హంతకుల్ని Andhra Pradesh ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కాపాడుతూ ఉన్నారు. షర్మిల మాట్లాడితే షర్మిల అన్న ఎవరమ్మా? Andhra Pradesh ముఖ్యమంత్రి ఎవరమ్మా? Andhra Pradesh ప్రభుత్వం ఎవరిదమ్మా? కాబట్టి ఇవాళ నిజాలన్నీ బయటకు వచ్చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు, దర్యాప్తు ఇతర రాష్ట్రాలకి బదిలీ చేయండి దర్యాప్తుని అని సుప్రీంకోర్టు మాట్లాడుతూ ఉన్నా ఇవాళ నిస్సిగ్గుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ Reddy, ఇంకా జగన్మోహన్ Reddy పెంపుడు కుక్కలు ఎన్ని కూడా హంతకులకి వంత పాడుతూ, హంతకులకి మద్దతునిస్తూ అండగా నిలబడటం వల్లే ఈరోజు వివేకానంద Reddy గారి హత్య కేసు తేలలేకపోతా ఉంది. సొంత చెల్లెలే అన్న ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదని చెప్తుంది. సొంత చిన్నాన్న కూతురు సునీతారెడ్డి మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్న Andhra Pradesh లో మా నాన్న హత్య కేసు తేలదు అని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సిబిఐ వాళ్ళు ఈ కేసులో ఎంపీ, కడప ఎంపీ అవినాష్ Reddy ని తాడేపల్లి కాపాడుతుందని చెప్పి స్పష్టంగా చెప్పారు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ అయితే అన్ని నిజాలని వెలికి తీశాడు, ఆయన మీద కేసు పెట్టారు. అంటే వ్యవస్థల్ని ఏ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తా ఉన్నాడు. ఈరోజు కోడికత్తి డ్రామా కూడా బయటపడుతుందని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇదంతా కూడా పక్కా ప్రణాళికతో, ఊహ వ్యూహ రచనతో రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి హత్యలు, రాజకీయ హత్య కోసం జరిగినటువంటి కోడికత్తి డ్రామా. కాబట్టి నిజానిజాలు త్వరలోనే నిగ్గు తేల్తాయి. ఇప్పటికైనా Jagan Reddy ని డిమాండ్ చేస్తా ఉన్నావు, నువ్వు రాజీనామా చేయి. నీ సొంత చెల్లెలే నీ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఇతర రాష్ట్రాల్లో వివేకానంద Reddy హత్య కేసుని దర్యాప్తు చేయాలని మాట్లాడుతుంది కాబట్టి, సుప్రీంకోర్టు కూడా దాన్ని కన్ఫర్మ్ చేసింది కాబట్టి రాజీనామా చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదా హంతకుల్ని పట్టుకొని చట్టం ముందు దోషులుగా నిలబెట్టమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.